హలో అండి, చాలామంది పార్ట్ 2 త్వరగా పెట్టమని మెసేజ్లు చేస్తున్నారు. పెన్ డ్రైవ్లో వీడు మా ఇంటికి వచ్చినప్పుడు వీడియోస్ అవి ఉండాలి, అవి చూపించి చెప్దాం అన్నట్టుగా ఆగానండి. ఈరోజు వీడియోలో వీడు అసలు ఏ breed, ఎలా ఇంటికి వచ్చాడు అనేది చెప్తాను. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. మార్టేర్లో కేవీఆర్ ఎక్వేరియంస్ అని ఆయన జంగారెడ్డిగూడెం వెళ్ళి వీడిని తీసుకొచ్చారండి. వీడు విజయవాడ నుంచి జంగారెడ్డిగూడెంకి వచ్చాడట. వాళ్ళు కారులో తీసుకొచ్చారండి సార్ గారిని. అందుకే వీడికి కారు పిచ్చి అలా ఉండిపోయిద్దేమో అనిపిస్తుంది నాకు. ఫస్ట్ అయితే నా చీర కొంగు కప్పేసి కింద నుంచి పైకి తీసుకొచ్చేసాను, ఎవరు చూడకూడదని, దిష్టి తగలకుండా ఉంటుందని. గుమ్మంలోనే దిష్టి అయితే తీసేశాను. పెద్ద కంపుగడండి వీడు. వచ్చేటప్పటికి అసలు ఎంత స్మెల్ వస్తున్నాడంటే, అక్కడ పెట్ షాప్లో అన్నీ కలిపేసి ఉంచుతారు కదా, చాలా స్మెల్ వచ్చేసాడు. రాగానే కొంచెం వేడి నీళ్ళు పెట్టి అందులో టబ్లో చూసారు కదా డెటాలు కొంచెం పసుపులాగా వేసాను అనమాట. దాంతో ఫస్ట్ అయితే స్నానం చేయించేసాము. మంచి తుఫాన్లో వచ్చాడండి. అసలు మార్నింగ్ తీసుకొస్తానన్నది నైట్ ఎప్పుడో 10కి ఆ టైంకి తీసుకొచ్చి ఇచ్చారు. తుఫాన్ వల్ల మధ్యలో ఆగిపోయారు. వీడు రావడం అయితే మా హస్బెండ్కి అయితే అస్సలు ఇష్టం లేదండి. వద్దు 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 అంటూనే ఉన్నారు. కానీ మా అమ్మాయికి రాఖీ గిఫ్ట్గా ఇప్పిద్దామని తీసుకొచ్చాము. ఇంకా వీడి డీటెయిల్స్ చెప్తానండి. వీడు 2020 జూన్లో పుట్టాడండి. జూన్ 28న పుట్టాడు. మా ఇంటికి జూలై 28న, అంటే ఎగ్జాక్ట్గా 1 మంత్కి వచ్చాడండి. ఇది 2024 కదా, చాలామంది ఏజ్ అడుగుతున్నారండి. 4 ఇయర్స్ అండి. 2020లో పుట్టాడు కదా, 4 ఇయర్స్ ఇప్పుడు లియోకి. చూడండి అసలు ఎంత ఉన్నాడో, ఎలక పిల్లలా ఉన్నాడు అసలు. ఇంకా మీరు అందరూ ఎదురు చూస్తున్న ఆ breed ఏంటి అనే విషయం కూడా చెప్తాను. వీడు మేము కొన్నప్పుడైతే వాళ్ళు అడుగుతారు కదా పెట్ షాప్ వాళ్ళు ఏ breed కావాలి అని, పమరేనియన్ అని అడిగామండి. ఎందుకంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, ల్యాబ్ గోల్డెన్ రిట్రీవర్ ఇవన్నీ అంటే మెయింటెనెన్స్ ఉంటుంది అని చెప్పి అన్నారని, మాకు అప్పుడు అసలు ఏం తెలీదు, అలా అన్నారని పమరేనియన్ చాలు అన్నాము. పమరేనియన్ అనే ఇచ్చారండి ఇది మాకు. అన్ని రకాల డౌట్స్, పమరేనియనా లేకపోతే వేరే బ్రీడా, డిఫరెంట్గా ఉన్నాడు, క్రాస్ బ్రీడా లేకపోతే స్ట్రే డాగ్గా, రకరకాల క్వశ్చన్స్ అడిగారు కదా. వీడు పమరేనియన్ అండి. అయితే పెద్దగా ఫర్ రాదని అయితే నాకు చెప్పారు ఆయన ముందే. ఫర్ రాదండి అంటే నేను కూడా మాకు ఫర్ అవసరం లేదులేండి, ఎలా ఉన్నా ఓకే అని అన్నాము. కానీ మరీ అంత ఫర్ లేకుండా ఉండడు, ఫర్ అయితే బాగానే ఉంటుంది కానీ నార్మల్ మనకి ఒరిజినల్ పమరేనియన్కు ఉన్నంత ఫర్ అయితే ఉండదు. మేబీ క్రాస్ breed ఏమో అనుకుంటున్నాను. అయితే ఇది ఎదుగుతూ ఉంటే చాలామంది చూసి వీడు పమరేనియన్ కాదు, ఇది జాక్ రసల్ అని అన్నారండి. ఎవరికైనా డౌట్ వస్తే గూగుల్ చేసి చూడండి. జాక్ రసల్ అని మీరు గూగుల్లో టైప్ చేస్తే సేమ్ లియో లాగానే ఉంటాయండి. అంత ఫర్ ఎక్కువ ఉండదు, షార్ట్ సైజులో ఉండి సేమ్ లియో లాగానే ఉంటాయి. మాకు చెప్పిన వాళ్ళు కూడా అలాగే అన్నారు, కావాలంటే మీరు చెక్ చేసుకోండి వీడు పమరేనియన్ కాదు అని. కానీ నాకు డౌట్ వచ్చి నేను మాకు ఎవరైతే పంపించారో వాళ్ళందరినీ అడిగాను, పమరేనియన్ అనే చెప్పారండి. కానీ చాలామంది అంటే డాగ్స్ గురించి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీడు జాక్ రసల్ జాక్ రసల్ అంటూ ఉన్నారనమాట. చాలా అండి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వీడి breed గురించే అడుగుతున్నారు, అందుకే చెప్తున్నాను వీడు నార్మల్ పమరేనియన్.
చాలామంది లేదు వాళ్ళకి తెలియక అలా పమరేనియన్ అన్నారేమో, కాదు వీడు జాక్ రసల్ అనే అంటున్నారు. కానీ అమ్మిన వాళ్ళకి తెలియకుండా ఉండదు కదండి, that breeders వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళైతే పమరేనియన్ అనే అన్నారు. అయినా ఏ breed అయితే ఏముందండి, మన లియోగాడు కదా, ఎలా ఉన్నా మనకి గొప్పగానే ఉంటుంది. సో ఇప్పుడు మీ అందరి డౌట్స్ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. లియోనైతే కొన్నాము, అడాప్ట్ చేసుకోలేదు. వాడికి 4 years. Breed అయితే నార్మల్ పమరేనియన్ క్రాస్ breed అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి జాక్ రసల్ గురించి గూగుల్లో సెర్చ్ చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. లియోవి చాలా వీడియోస్ ఇప్పుడు బయటకు వచ్చాయండి, రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. పుట్టోడు చిన్నప్పుడు వేషాలు చూసేయండి.